ఏమిటండి నన్ను మంచివాడిని చూడమని చెప్పి మీరే గది అద్దెకిచ్చేశారు? ఎవడో కోతిలా కూర్చున్నాడు లోపల.
మంచివాడే బాబు, పైగా డబ్బున్నవాడు కూడా.
పది నెలల అడ్వాన్స్ కూడా ఇచ్చాడు.
అయ్యో సార్, మీకు వచ్చే ప్రాబ్లం గురించి ముందుగానే చెప్పాను కదా, మర్చిపోయారా?
అదెలా మర్చిపోతాను, వాడు నా పిల్లల తాలూకు తమ్ముళ్ళంటి వాడు. దారి తప్పుడు.
Excuse me, I'm Venkatesh, మీకు పైనున్నాను.
Please come. I am Suresh, medical representative, Octopus laboratories లో పనిచేస్తున్నాను.
మీ మందు నేను ఎప్పుడు వాడినా. గిటార్ ఎవరిది?
ఇంకెవరిది, నాదే. I love music.
మీకు డైలీ బేటా దగ్గర దగ్గర టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది కదండి. మంచి హోటల్లో ఏసీ రూమ్ లో ఉండొచ్చు కదా.
Mister Venkatesh, I'm a gay guy, just freak out. పని అయిన తర్వాత మ్యూజిక్ వినాలి, మందు కొట్టాలి, మంచి అమ్మాయి దొరికితే టైం పాస్ చేయాలి. ముందు చెప్పిన రెండు హోటల్లో దొరుకుతాయి, మూడోది ఫ్రీగా దొరకదు కదా.
ఇక్కడ కూడా ఏం లేదండి, అంత డ్రై. అమ్మాయిలకి యావరేజ్ టీనేజీ యాభై మూడు సంవత్సరాలు.
అయ్యయ్యో, అనవసరంగా అడ్వాన్స్ కూడా ఇచ్చేసానే.
ఆ అమ్మాయి వీడి కంటపడక ముందే ఎలాగైనా ఇక్కడి నుంచి పంపించేయాలి. ఇదేమిటి సార్, ఏ వయసులో కూడా మీరు గోళీలాడతారా?
నో, ఒక చైనీస్ గర్ల్ ఫ్రెండ్ ఇచ్చింది. నువ్వెవరినైనా ఒక అమ్మాయిని ప్రేమించావనుకో, ఆ అమ్మాయిని మనసులో తలుచుకుని దీనిలో ఒకటి తీసి నేల మీదో గోడ మీదో కొట్టాలి. ఇది పగిలిపోతే మన ప్రేమ సక్సెస్. ఏయ్, నీకెవరన్నా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
Only one please.
Please take it, come on. ఆహా, హలో
హలో, ఏమిటండి పన్నెండు గంటలకు వస్తాను, నీతో త్వరగా వచ్చేసారు?
ఇల్లు చూడాలి కదా, డ్రెస్ మార్చుకుని వెళ్దామని.
రండి రండి రండి.
నాన్నా, నేను వెళ్ళొస్తాను.
ఓ what a beauty. ఎదురిల్లా? చెప్పలేదేం సార్?
అది భయంకరమైన రౌడీ ఫ్యామిలీ అండి. ఆ అమ్మాయి ఫాదరు పెద్ద గూండా. అతనికి కూనీలు చేయడం అంటే షేవింగ్ చేసుకున్నట్టే. గోళీలు తీసేస్తున్నాడు, పోయింది.
Oh, I'm lucky bastard.
Hello uncle, ఎందుకు ఇలా దగ్గుతున్నారు?
ఇంకెలా తగ్గమంటావు, నాకు ఇలాగే వస్తుంది, ప్రాణం పోతోంది బాబు.
ఈ సిరప్ రోజు మూడు సార్లు వాడండి, దగ్గు ప్రాణాలు అన్ని దెబ్బతో పోతాయి.
మంచిది బాబు.
నా పేరు సురేష్, ఎదుళ్ళు మెడికల్ రెప్.
మధ్యాహ్నం వస్తాను, కాళ్ళు నొప్పులు జుట్టు నెరకుండా మంది ఏమైనా ఉంటే ఇప్పించు.
అయ్యయ్యో, మీరు రావటం దేనికి, నేనే వచ్చేస్తాను.
ఏం చెప్పాను?
ఆ, ఆహా,
We happy to inform you that in persons of your order. మధ్యలో ఏం తీయటం దానికి? నాలుగైందిగా, నీకేదో చావు కబురు వచ్చి ఉంటుంది, తీయి.
హలో
ఈసారి ఎవరు పోయారు నాయనా?
నాన్నగారు.
పాప నాన్నగారిని కూడా పంపించేసామన్నమాట ఈసారి.
మా నాన్నగారు కాదు సార్, మీ నాన్నగారికే సీరియస్ అట.
మా నాన్నగారికి సీరియసా?
అర్జెంటుగా ఊరికి రమ్మని చెప్పారు.
అయ్యో, అయితే ఇంట్లో చెప్పాలే.
Don't worry sir, నేను ఆన్ డ్యూటీలో వెళ్ళి చెప్తాను. మీరు హ్యాపీగా చావుకు వెళ్ళండి.
రమ్మని పిలిచింది. మధ్యాహ్నం ఒకసారి కలిశాను. I'm Suresh.
Hello.
మీది first class voice, lovely music. మీ సంగీతమే నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది.
నిజంగా సంగీతం అంటే మీకు ఇష్టమా?
ఓ
సంగీతం అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా ఈ వీధిలో లేరండి. నా సంగీతం మీకు నేర్పుతాను, మీ వెస్ట్రన్ మ్యూజిక్ నాకు నేర్పుతారా?
తప్పకుండా, అందుకే పెడుతున్నాను. బెస్ట్ ఆఫ్ లక్ చెప్పండి sir.
Suresh, all the best. మీకు నా సహాయం ఎప్పుడూ ఉంటుంది. వెళ్ళిరండి.
Thank you, thank you very much. మరి నేను వెళ్ళొస్తానండి.
Go ahead.
రండి. అదేమిటండి మోహనుండా?
పోయిందండి. Thank you very much sir. Madam, music class సాయంత్రం నా రూమ్ లో పెట్టుకుందాం. వస్తాను, బాయ్.
మంచి ప్రోగ్రాంకు తీసుకెళ్ళినందుకు మీకు thanks చెప్పాలండి.
అసలు మీరెందుకు స్టేజ్ మీద పాడకూడదు?
నేనా?
నేను అరేంజ్ చేస్తానండి. మీ voice extraordinary. Ten thousand rupees ఖర్చు పెట్టి మంచి పబ్లిసిటీ చేస్తాను.
ఎవరు? పదివేల రూపాయలు ఖర్చు పెడతావా?
ఎవరు నువ్వు?
ఊళ్ళో జనం తిండి లేక చస్తుంటే అమ్మాయి కోసం ఖర్చు పెడతావరా?
ఎక్కడుంది? ఎవరు నువ్వు? ఏం కావాలి?
నీ ప్రాణం కావాలరా?
నా ప్రాణం నీకెందుకు?
గిటారు పెట్టుకుని అమ్మాయితో ఉదారు చేస్తావా? రాయ్,
వద్దండి, కావాలంటే నా నగలన్నీ తీసుకుని అతను వదిలేయండి.
వద్దు, నువ్వు వెళ్ళిపో. ఉండా, పనిలో పని ఒక్కసారి నన్ను కౌగలించుకుని వెళ్ళిపో. లేకపోతే నరికేస్తారండి. కౌగలించుకో. ఇంకొకసారి, ఇంకొకసారి. ఎక్కడ్రా నువ్వు? రేయ్, ధైర్యం ఉంటే ముందుకురా, చంపేస్తాను, నరికేస్తాను. రక్తం రక్తం.
అమ్మా,
తలకి దెబ్బ తగిలితే చేతి కట్టు కట్టుకున్నాడేంటి? ఎదవ డ్రామా డ్రామా.
మిమ్మల్ని అన్యాయంగా కొట్టిన వాడు నాశనం అయిపోతాడు. I'm so sorry Suresh, నా వల్లే కదా మీకు పరిస్థితి ఏర్పడింది.
ఇలా కన్నీళ్లతో నిన్ను చూస్తూ ఉంటే నా గుండె బాధపడుతుంది. Don't cry Padma. మీకు మా కంపెనీ మందేదైనా కావాలా సార్?
అయ్యో వద్దు బాబు వద్దు, ఈ పరిస్థితుల్లో కూడా నువ్వు
వద్దు సార్, వద్దు సార్. మీరు కూడా ఏడిస్తే అతనుకున్న ఒక గుండె పాపం ఎన్నిసార్లు బాధపడుతుంది.
నువ్వు రెస్ట్ తీసుకో సురేష్.
తీసుకుంటాడు, తీసుకుంటాడు. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
అలాగే పదమ్మా, వస్తామండి, జాగ్రత్తగా చూసుకోండి.
నీ ప్లాను రెండోసారి కూడా రివర్స్ అయింది. ఎస్, నాకు తెలుసు నువ్వే నన్ను కొట్టావని. మిస్టర్ వెంకటేష్, ఈ కాలంలో మనం మంచివాడిగా ఉండటమే ముఖ్యం కాదు, మంచివాడని ఆడపిల్లని నమ్మించడంలోనే మన తెలివిని చూపించాలి. సారీ, నేను నీకు విలన్ అయ్యాను. నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, దొరికితే ట్రై చేస్తా.
ఆ అమ్మాయి అలాంటిది కాదు.
Every girl has a price. Bedroom వరకు తీసుకొచ్చాను, ఇక బెడ్ మీద రావడానికి ఎంత టైం పడుతుంది?
వద్దు వద్దు, నిన్ను వదలరా.
వద్దంటే వెళ్ళిపోతానయ్యా, కలర్ పెట్టుకుంటావేంటి?
ఎక్కడికండి? ఆగండి.
బతుకుంటే బతుకు తింటా. ఇగో.
ఏమండి, మీ తమ్ముడు కనిపించలేదు, ఊరికి వెళ్ళాడా?
కాదు, ఎదురింటి రంగారావు గారు వాళ్ళ ఊరు వెళ్లారు. ఆ అమ్మాయి ఒంటరిగా ఉంది, తోడుగా ఉండడం కోసం వీడు వెళ్ళాడు.
ఇంకో జోక్ చెప్పనా?
చాలండి బాబు, నవ్వలేక చస్తున్నాను.
అమ్మని తీయని దెబ్బ ఎంత కమ్మ.
రేయ్, ఏమిట్రా పైనుంచి వస్తున్నావు?
హీరో హీరోయిన్ మంచి హుషారు మీద ఉన్నారు. సోడా తెమ్మంటేను ఇచ్చేసి వస్తున్నాను. మేడ పైన పారన సరుకు ఉంది, మిగిలింది రేపిస్తానన్నారు.
నీకా నాకా?